నమస్తే అండి భారతీయం కార్యక్రమానికి స్వాగతం ఇవాళ మరో అద్భుతమైన ఒక కులం గురించి చర్చించుకుందాం చాలామంది అడుగుతున్నారు నేను వీలైనంత వరకు ఎందుకంటే ఒక వీడియో చేయాలంటే చాలా పరిశోధన చేయాల్సి వస్తోంది చాలా గ్రంథాలను పరిశీలించాల్సి వస్తోంది అందువల్ల వీడియోలు చేయడం కాస్త అవుతుంది నా కష్టాన్ని మీరు గుర్తుంచుకొని తప్పకుండా లైక్ చేయండి మీరు ఎక్కువ లైక్లు చేయడం వల్ల యూట్యూబ్ ఇంకా చాలామందికి రికమెండ్ చేస్తుంది కాబట్టి మీరు తప్పకుండా వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా తప్పకుండా లైక్ చేయండి అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి సరే ఇక వీడియోలోకి వస్తే ఇవాళ మనం చెప్పుకుంటున్న మరో శ్రామిక కులం వడ్డెర కులస్తులు వడియరాజులు వీరు తమ పేరును ఒడియరాజులుగా చెప్పుకుంటారు ఒరిస్సా ప్రాంతం నుంచి తెలుగు ప్రాంతానికి వలస వచ్చినందువల్ల వీళ్ళని వడ్డెరలు అన్నారు వీళ్ళు ఒడియ రాజుల సంతతి వాళ్ళు అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు చాలా పుస్తకాల్లో కూడా అదే విషయమే రాయబడి ఉంది ఇక వీళ్ళ గొప్పతనం ఏమిటయ్యా అంటే ప్రాచీన భారతదేశంలో నిర్మించిన ప్రతి చెరువు కూడా ఈ వడ్డెరల స్వేద బిందువులతో తడిసే నిర్మాణం జరిగింది ఇది వాస్తవం ఇవాళ ఉన్న ప్రతి చెరువును కూడా వీళ్ళే నిర్మించారు అనేక భూములను సాగు భూములుగా మార్చారు మట్టి పని చెయ్యాలి అంటే గనులు తవ్వాలి అంటే వడ్డరలు తప్ప ఇంకొకరితో చేత కాదు అన్నంతగా వాళ్ళు ఆయా పనులపైన గుప్తాధిపత్యాన్ని సంపాదించారు ఒక చెరువు నిర్మించాలి అంటే ఖచ్చితంగా వడ్డెరలను మాత్రమే అడగాలి ఇవాళ ఆధునిక యుగంలో గనులు తవ్వడానికి అనేకమైన మిషనరీస్ వచ్చాయి కానీ ప్రాచీన భారతదేశంలో మట్టి పనులు చేయాలన్నా గనులు తవ్వాలన్నా ఖచ్చితంగా వడ్డెరలు కావాల్సిందే బావుల తవ్వకం చెరువుల నిర్మాణం రోడ్ల నిర్మాణం ఇతర రకాల మట్టి పనులు ఇవన్నీ కూడా వడ్డెర కులస్తులే చేసేవాళ్ళు ఇక వీరి చరిత్రలోకి పోతే హెచ్ఎస్ టూ ఏమని రాస్తాడంటే వీళ్ళు ఒరిస్సా నుంచి వలస వచ్చిన వారిగానే ఆయన అభిప్రాయపడతాడు ఇంకొక గొప్ప విషయం తెలుసా ఇవాళ ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాకారాలు గాలిగోపురాలు కోనేరులు ఇవన్నీ ఈ వడ్డరలే నిర్మించారట రికార్డులు చెప్తున్నాయి దయచేసి ఇవాళ వీరు ఒడియరాజులుగా చెప్పుకుంటున్నారు నేను ఎందుకంటే పదే పదే వడ్డెరలు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే చాలా మంది నొచ్చుకుంటారు లేకపోతే నా పైన కామెంట్లు పెడతారేమో ఏమో ఏ పేరుతో అయితే రికార్డులు ఉన్నాయో అదే పేరును నేను ప్రస్తావించడం జరుగుతుందని చెప్పేసి దయచేసి గమనించగలరు వడ్డెర కులస్తులలో ప్రధానంగా రెండు తెగలు ఉన్నాయట రాతి వడ్డెరలు మంటి వడ్డెరలు అంటే మట్టి వడ్డెరలు రాతి వడ్డెరలు అనే శాఖ మట్టి వడ్డెరల కంటే మేము వాళ్ళము అని చెప్పుకుంటారట వీరిద్దరికి కూడా వారిలో వారికి వివాహాలు కూడా ఉండేవి కాదట ప్రాచీన కాలంలో వీరి ఆహారపు అలవాట్లు కూడా వారివి వీరివి తేడా ఉండడం వల్ల మేము కాస్త అధికలము అని చెప్పేసి రాతి ఒడ్డర్లు చెప్పుకొని ఉండవచ్చు ఈ రాతి ఒడ్డరలలో శిల్పులు కూడా ఉండేవాళ్ళు ఈ కోటల నిర్మాణంలో ఉప్పర్లతో కలిసి వారికి ఈ రాళ్లను సరఫరా చేయడము వారికి అన్ని రకాలుగా సహకరించడము వారితో పాటు సమానంగా పనిచేయడం జరిగింది అదేవిధంగా ఈ కోటల నిర్మాణంలో వీరు కూడా భాగస్వాములయ్యారు వీరి కుల పెద్దను యజమానుడు సమయగాడు లేదా పెద్ద బోయెడు అని పిలిచేవారట ఈ పెద్ద బోయేడికి అసిస్టెంట్ గా ఉన్న వ్యక్తిని చిన్న బోయెడు అని పిలిచేవారట మరి ఈ బోయెడు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఈ బోయిన బోయడు అనే పదాలు వీరు దేవాలయాల్లోనూ పల్లకీలు మోసేవాళ్లుగా ఉన్నప్పుడు మాత్రమే వీళ్ళని బోయిలు అని పిలిచేవాళ్ళు బోయ కులానికి ఈ బోయిలకు ఎలాంటి సంబంధం లేదండి చరిత్రలో మనకు చాలా శాసనాల్లో కూడా గొల్ల కులస్తులకు కూడా బోయిన బోయిడు అనే పేర్లు ఉన్నాయి చాలామంది గొర్రెలను వాళ్ళకు దానాలు చేసినట్లుగా మనకు శాసనాల్లో చూపిస్తున్నాయి ఉత్పర కులస్తుల్లోనూ అదేవిధంగా ఒడ్డెర కులస్తుల్లో కూడా ఈ బోయిన అనే పేర్లు బోయడు అనే పేర్లు ఉంటాయి చాలా ఇళ్ల పేర్లలో కూడా అవి కనిపిస్తూ ఉంటాయి అనుకోండి ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఏదన్నా ఉంటే కామెంట్ చేయండి తప్పకుండా ఇలా అనేక రకమైన చెరువుల నిర్మాణాలు కుంటల నిర్మాణాలు బావుల నిర్మాణాలు కోటల నిర్మాణాలు అన్నిట్లో కూడా వీళ్ళు భాగస్వామ్యం కలిగి ఉండేవాళ్ళు గతంలో ఒడ్డర కులస్తులు ఎట్లా ఉండేవాళ్ళు అంటే వీళ్ళు వీళ్ళ కుటుంబాలన్నీ కూడా ఎవరైతే పెద్ద ఉంటాడో పెద్ద అనేవాళ్ళు కాంట్రాక్ట్లు ఒప్పుకునేవాళ్ళు ఉదాహరణకు ఒక చెరువు కట్టాలి అంటే వీళ్ళ కుల పెద్దను పిలిచేవాళ్ళు పిలిచి ఈ చెరువుకు ఎంత కావాలి మీకు ఎంత ఖర్చు అవుతుంది మీకు ఎట్లా చేస్తారు మీరు అని అడిగినప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే కుల పెద్దలు అందరూ కుటుంబాలు కుటుంబాలన్నీ కూడా మట్టి పనిలో పాల్గొనేవి ఈ పాల్గొన్నప్పుడు ఏమిటంటే వాళ్లకు కూలీలు ప్రతి ఒక్కరికి చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా కానీ వాళ్లకు కూలి పంచి ఇవ్వాల్సిందే సమానమైన భాగస్వామ్యం ఇవ్వాలి సమానమైన కూలి ఇవ్వాలి సమానమైన వేతనాన్ని వాళ్ళకి ఇవ్వాల్సిందే అవుకు చెరువు నిర్మాణం జరిగేటప్పుడు దాన్ని నంద్యాల నల్లతిమ్మరాజు చెరువు అంటారు ఇప్పుడు అవుకు రిజర్వాయర్ ఉంది కదా ఈ నంద్యాల నల్లతిమ్మరాజు చెరువు పైనే ఈ అవుకు రిజర్వాయర్ని కట్టారు ఈ చెరువు కట్టేటప్పుడు ఆ చెరువు నిర్మాణంలో పాల్గొన్న ఒడ్డెరులు ఎవరైతే ఉన్నారో గర్భిణీ స్త్రీ మట్టి మోస్తే ఆమె కడుపులో ఉన్న పిల్లకు కూడా కూలీ వేసి ఇచ్చాడంట వీళ్ళు అడిగేవాళ్ళంట కడుపులో ఉన్న గర్భిణీ స్త్రీ పనిచేసినప్పుడు ఆమెకు ఆమెతో పాటు కడుపులో ఉన్న పిల్లకు కూడా కూలీ వేసి ఇవ్వాలి నంద్యాల నల్లతిమ్మరాజు గారు తల్లికి నాలుగు పళ్ళ ఒడ్లు ఇస్తే కడుపులో ఉన్న పిల్లకు రెండు పళ్ళ ఒడ్లు వేసి ఇచ్చాడంట అట్లా కుల పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అందరికీ సమానంగా పంచేవాళ్ళు చాలా కులాలకు వాళ్ళ కులాలు బలంగా లేకపోవడం వల్ల యూనిటీ లేకపోవడం వల్ల వాళ్ళు చాలా పెద్ద పెద్ద పనులను వాళ్ళు కాదు కేవలం వడ్డరులు ఐకమత్యంగా సంఘటితంగా ఉండడం వల్ల ఆ మట్టి పనులపైన గనులపైన వీళ్ళు గుప్తాధిపత్యాన్ని సంపాదించారు అంటారు బ్రిటిష్ వాళ్ళు అంటే వీళ్ళు తప్ప ఇంకొకరు చేయలేరు ఆ పని వీళ్ళ ద్వారా మాత్రమే ఆ పనులు చేయించుకోవాలి అట్లా వీళ్ళు తమదైన ప్రభావాన్ని దక్షిణ భారతదేశంలో చూపించారు అట్లా శ్రమైక జీవన సౌందర్యానికి సొగసులద్దిన వడ్డర కులస్తులు నిజంగా అభినందనీయులు నిజంగా వారి సేవలను మనం ఇవాళ స్మరించుకోవాలి ఈ భారతదేశ అత్యున్నతమైన నిర్మాణంలో వారి పాత్ర కూడా చాలా అత్యున్నతమైనది అద్భుతమైనది ఇంకా వీరి గురించి నేనేమైనా మర్చిపోయి ఉంటే మీకు తెలిసి ఉంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి అదేవిధంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే మిత్రులు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి జై హింద్